Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. Nara Lokesh తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అవసరం లేని పేరు ఇది. తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ సీఎం Chandrababu నాయుడు తనయుడిగా గుర్తింపు పొందారు. అలాగే ఆయన టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మహానటుడు ఎన్టీఆర్ మనవడు కూడా. అటు తాత ఇటు తండ్రి అడుగుజాడలు నడుస్తూ రాజకీయ అరంగేట్రం చేశారు Nara Lokesh. Nara Lokesh మొదట వ్యాపార రంగంలో ప్రవేశించి ఆ తర్వాత రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో నారా లోకేష్కు వ్యక్తిగత రాజకీయ జీవితానికి సంబంధించిన మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Nara Lokesh 1983 జనవరి 23న Chandrababu నాయుడు భువనేశ్వరి దంపతులకు హైదరాబాద్లో జన్మించాడు. అయితే వీరికి ఉన్న ఏకైక సంతానం లోకేష్ ఒక్కడే. సో లోకేష్ ప్రాథమిక విద్యాభ్యాసం హైదరాబాద్లోనే కొనసాగింది. ఆ తర్వాత స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ చేశారు. తర్వాత కార్నెగీ మెలన్ యూనివర్సిటీ నుంచి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ విభాగంలో బీఎస్సీ పూర్తి చేశాడు. సో లోకేష్ స్కూల్ దశలో ఉన్నప్పుడే తండ్రి సీఎం కావడంతో అత్యంత భద్రత మధ్య పాఠశాలకు వెళ్ళేవారు. ఇక క్రమశిక్షణలోనూ లోకేష్ తండ్రి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. లోకేష్ ఉన్నత చదువులు పూర్తి చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చాక హెరిటేజ్ సంస్థలో కీలక బాధ్యతలు చేపట్టారు లోకేష్. లోకేష్ ఆధ్వర్యంలోనే ఈ సంస్థ వ్యాపార కార్యకలాపాలు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో పలు ప్రాంతాల్లో విస్తరించాయి. అలాగే బిజినెస్ విభాగంలో హెరిటేజ్ పలు అవార్డులు అందుకోవడంలో కూడా లోకేష్ కీలక పాత్ర పోషించాడు. లోకేష్ 2007 ఆగస్టులో ప్రముఖ సినీ నటుడు తన మేనమామ బాలకృష్ణ కుమార్తె అయిన బ్రాహ్మణిని వివాహం చేసుకున్నాడు. భర్త లోకేష్ మామ Chandrababu రాజకీయాల్లో బిజీగా ఉండడంతో వ్యాపార వ్యవహారాలన్నింటినీ బ్రాహ్మణి చక్కబెడుతున్నారు అప్పటి నుంచి. సో లోకేష్ బ్రాహ్మణి దంపతులకు సంతానమే దేవాంశు. ఈ చిన్నారి ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఇప్పటికి కూడా నారా Chandrababu నాయుడు చాలా ప్రభుత్వ విషయాల్లో కానీ ప్రోటోకాల్ పక్కన పెట్టి మరి ఆయన దగ్గర పెట్టుకుంటారు. సో ఆయన ఆ పార్టీ యువజన విభాగానికి నాయకత్వం వహిస్తున్నాడు లోకేష్. 2009లో టీడీపీ మేనిఫెస్టోలో ముఖ్యమైన నగదు బదిలీ ఆలోచన లోకేష్ గారిదే. సో ఈ విషయాన్ని టీడీపీ అధినేత Chandrababu నాయుడు గతంలోనే పేర్కొన్నాడు. ఇక పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా కార్యకర్తల సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేశాడు. లక్షల మంది కార్యకర్తల ఆర్థిక, విద్యా, వైద్య సదుపాయాన్ని అందించాడు. సో 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేశాడు. పార్టీ అధికారంలోకి వచ్చిన దాదాపు 3 ఏళ్ల తర్వాత 2017 మార్చి 30న ఆంధ్రప్రదేశ్ శాసనమండలికి ఎన్నికయ్యాడు. సో అనంతరం Chandrababu క్యాబినెట్లో IT minister కూడా బాధ్యతలు స్వీకరించాడు. సో ఆయన చేపట్టి ఆయా విభాగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందడంతో తన వంతు పాత్ర పోషించాడు. 2019 శాసనసభ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో 5,000 ఓట్లతో తేడాతో ఓడిపోయారు. లోకేష్ శాసనసభ మండలి సభ్యత్వం 2029 మార్చి 23న ముగిసింది. సో రాజకీయాల్లో రాకముందే లోకేష్ పలు సేవా కార్యక్రమంలో పాల్గొనేవారు. ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ఆయన కూడా మెంబర్. ఈ ట్రస్ట్ ద్వారా లోకేష్ చాలా మందికి చాలా సేవలు చేశాడు. సో ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవడానికి ఇతర అవసరాల అనుగుణంగా మంచి ఆరోగ్య సేవలు అందించడం ఉపయోగపడే కార్యక్రమంలో రూపొందించారు లోకేష్. గ్రామీణ పట్టణ ప్రజలకు ఈ ట్రస్ట్ ద్వారానే లోకేష్ మరింత చేరువయ్యారు. ట్రస్ట్ కార్యక్రమంలో భాగంగా బ్లడ్ బ్యాంక్లో ఏర్పాటు చేసి ఎంతోమంది పేద ప్రజల ఆరోగ్యాలను మెరుగుపరిచారు లోకేష్. ఇక ఆయన అవార్డుల విషయానికి వస్తే 2018లో Skoch person of the year award, business world magazine digital leader award, Abdul Kalam information in governance పురస్కారం, సో వరల్డ్ ఎకానమీ ఫోరం నుంచి ప్రత్యేక ఆహ్వానం కూడా లభించింది. నిజానికి 2024 ఎన్నికల్లో టీడీపీ గెలవడానికి కూడా పవన్ ఎంత సహాయపడ్డారో లోకేష్ కూడా అంతే సహాయపడ్డారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఇది లోకేష్ బయోగ్రఫీ. చూస్తూనే ఉండండి hashtag you.